కర్మయోగం పట్ల ఉన్న అపోహే అది. ఏమి ఫలితం ఆశించకూడదు, నేనేం ఆశించకుండా నేను ఎందుకు చేయాలి, నాకుందో లేదో భగవంతుడికి పెట్టాలి, నాకుందో లేదో పక్క వాళ్ళకి పెట్టాలి, నాకేం వస్తుంది అన్నది మనము ఆలోచిస్తూ ఉంటాము. సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది, నా మందోపి ప్రవర్తతే ప్రయోజనం అనుద్దిశ్య. ప్రయోజనం లేకుండా మూర్ఖుడు కూడా పనిచేయడు. మరి మన కర్మయోగులు పనిచేస్తారా ప్రయోజనం లేకుండా? ప్రయోజనం ఉంది, అది గ్రహించడం. ఇప్పుడు మనకి ఫలం దృష్ట రూపంలో ఉండకపోవచ్చు, అదృష్ట రూపంలో ఉంటుంది. చేసిన వెంటనే ఆ నిస్వార్థత అన్నది మనం ఏదో ఒకటి కావాలి అని మొక్కుకుంటేనే వెంటనే మనకి సిద్ధిస్తుంది. మనం ఏ కోరిక లేకుండా సిద్ధిస్తే భగవంతుడు సంతోషంతో ఇంకా ఇస్తాడు. ఒక రాజుగారే ఏం ఆశించకుండా వచ్చిన భృత్యుణ్ణి తన పక్కన కూర్చోబెట్టుకుంటాడు అని చెప్పి గురు మహారాజ్ చెప్తారు. అలాగా మనం కొంచెం కోరి చేస్తే భగవంతుడు వెంటనే కోరిక తీర్చింది. ఏ కోరిక లేనివాడు జ్ఞాని, ఏమంటాడు జ్ఞాని ఆత్మైవ మే మతం, నాకు నాకు చాలా ఇష్టమైన వాడు జ్ఞాని అని చెప్పి అంటాడు. అంటే మనకి ఇంకా ఎక్కువ ఫలితం వస్తుందా లేదా, దృష్ట రూపంలో కనిపించకపోవచ్చు, అదృష్ట రూపంలో లేకపోతే తర్వాత రావచ్చు. సంస్కారం మాత్రం బాగా లోపల ఆ నిస్వార్థత వల్ల సంస్కారం వస్తుంది, దానివల్ల పవిత్రత వస్తుంది. అది మనం కొంచెం ఆలోచిస్తే అర్థం చేసుకోగలుగుతాం. నిస్వార్థత ఎందుకు అది మనకి లాభదాయకము అని చెప్పి అది అర్థం చేసుకోకపోవడం వల్లే కర్మయోగం అంటే మనం భయపడతాం. మన కర్మఫలం ఎక్కడికి పోదు. ఇప్పుడే మాతాజీ ఇన్ని కర్మల గురించి చెప్పారు, ప్రారబ్ధం కానీ సంచితం కానీ క్రియమానం ఏదో ఒక చోట మనకి ఇరుక్కుని ఉంటుంది కదా. వెయ్యి ఆవులున్న చోట ఒక దూడని వదిలితే వెయ్యి ఆవుల మధ్య తన దూడ తన తల్లి ఎక్కడుందో అక్కడికి వెళ్తుందంట ఆవు. అదే విధంగా మన కర్మఫలం ఎక్కడున్నా మనల్ని వెతుక్కుని వస్తుంది. మరి నిస్వార్థంగా చేసిన కర్మఫలం వెతుక్కుని రాదా? వస్తుంది. అది మనం కొంచెం ఆలోచిస్తే మనకే తెలుస్తుంది నిస్వార్థత అన్నది ఎంతో లాభదాయకం అన్నది. అప్పుడు అది తెలిసినప్పుడు మనం ఆనందంగా పనిచేస్తాం కదా. అంతే, పనిలో ఆనందం ఎప్పుడు వస్తుంది? మనం నిస్వార్థంగా చేయడంలో ఎక్కువ ఆనందం ఉంది. ఒకరికి సేవ చేసినప్పుడు వాళ్ళ ముఖంలో చూసిన ఆనందం మన లోపల మన హృదయంలో తెలియకుండా ఆనందాన్ని. అలాగే స్వార్థంతో చేసినప్పుడు మనం కొంచెం, నిన్న ఎవరో చెప్పారు, భయపడుతూ ఉంటాం, అమ్మో వీళ్ళు ఏమంటారు ఇప్పుడు నేను వాళ్ళకి పెట్టలేదంటారేమో, అలా భయపడుతూ ఉంటాం. అదే నిస్వార్థంగా చేసినప్పుడు ఎక్కువ ఆనందం వస్తుంది. అది ఒక పాయింట్. కర్మయోగాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే మనకి ఆనందం తప్పకుండా వస్తుంది. తర్వాత మన దృక్పథంలో ఉంటుంది. బేలూరు మఠంలో ఒకసారి కొత్తగా చేరిన బ్రహ్మచారికి గంగా తీరంలో గంగ ఒడ్డున ఊడ్చే పని ఇచ్చారు. అతను ఎంఏ పాస్ అయ్యి వచ్చాడు. చాలా బాధగా పెట్టాడు ముఖం, నేను ఇంత కష్టపడి ఎంఏ పాస్, ఆ కాలంలో ఎంఏ అంటే గొప్ప, ఈ కాలంలో ఏం కాదు. ఎంఏ పాస్ అయ్యి వచ్చి నాకు ఈ గంగ ఒడ్డు క్లీన్ చేసే పని ఇచ్చారు, నేను ఇంటికి వెళ్ళిపోవడం బెటర్ ఏమో అని బాధపడుతూ ఎలాగోలా నుంచొని కష్టపడి ఊడుస్తూ ఉన్నాడు. పైనుంచి శివానంద మహారాజ్ అప్పటి ప్రెసిడెంట్ వారి కిటికీలోంచి చూసి కిందకి దిగి వచ్చారంట. నాయన నాకు చాలా బాధగా ఉంది, నువ్వు అలా ఊడుస్తున్నావు, నేను రోజు ఇక్కడ నా కిటికీ నుంచి చూస్తాను గురు మహారాజు ఈ గంగ ఒడ్డున పచార్లు చేస్తుంటారు, ఇక్కడ మనం బాగా క్లీన్ చేయాలి కదా, నువ్వు నీకు ఊడవడం కష్టమైతే నేను ఊడుస్తాను అని వారు ఊడవడం మొదలుపెట్టారంట. అప్పుడు అతనికి జ్ఞానోదయం కలిగింది, నేను ఇల్లు వదిలి వచ్చింది భగవంతుని కోసం, గురు మహారాజ్ కోసం, ఆ గురు మహారాజ్ ఇక్కడ నడుస్తారా, అయితే నేను ఎంత బాగా చేయాలి, ఆహా నేను నడిచిన చోట గురు మహారాజ్ వచ్చి ఇప్పుడు నడుస్తారా, ఊడ్చిన చోట ఇప్పుడు గురు మహారాజ్ వచ్చి నడుస్తారా అని చెప్పి ఆయన అతను వెంటనే వంగుని ఆ చీపిరి పొజిషన్ మారిపోయింది. అజయ్ ప్రణమాతాజీ ఇన్సిడెంట్ చెప్పంటారు, his perpendicularity became horizontal, నిలువుగా పట్టుకున్న చీపిరి కాస్త అడ్డంగా మారిపోయింది. ఆ విధంగా మనకి దృక్పథాన్ని బట్టి ఈ ఫలితం మారిపోతుంది. మనం నిన్న అనుకున్నాం కదా, అమ్మ పని చేస్తుంది, వంట వంట మనిషి పని చేస్తుంది. వంట మనిషి దానికి అమ్మకి అమ్మని విమర్శించిన అమ్మ ఇష్టంగా చేస్తుంది. అదే ఇది నా చాకరీ అనుకుంటే ఏం లాభం, లాభం ఉండదు. అలా మనం ఏం పని చేసినా స్కూల్లో టీచర్గా చేస్తున్నారు, ఇదేం చాకరీ, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చాకరీ చేస్తే ఎంతో ఎంతో కొంత వస్తుంది, ఒక పదివేలు పదిహేను వేలు, అదే గవర్నమెంట్ అయితే ఇంకొంచెం ఎక్కువ. అలా కాకుండా ఎంతమంది జీవితాల్లో నేను విద్యా వెలుగులు నింపుతున్నాను అనుకుంటే దాని ఫలితం ఇంకెంతగా ఉంటుంది. ఆ విధంగా దృక్పథాన్ని బట్టి ఫలి ఫలితం మారిపోతుంది. సేవాభావంలో ఆనందం ఉంటుంది. తర్వాత మరొక విషయం చెప్పుకోవచ్చు, happiness is in the race run, not in the trophy won. మనం సరిగ్గా చేయగలిగాము దాంట్లో ఆనందం. ఒకవేళ ట్రోఫీ రాలేదనుకోండి, మనం సరిగ్గా పరిగెత్తలేకపోతే ఆనందం పోతుంది. కానీ పరిగెత్తాము, ఫర్ ఎగ్జాంపుల్ వినేష్ గారికి మిస్ అయింది, మిస్ అయిన ఆమె బాగా చేశారు కదా, ఒక హండ్రెడ్ గ్రామ్స్ కోల్పోవడం తప్పు కాదు, కానీ ఆమె ఆల్మోస్ట్ గోల్డ్ మెడల్ అక్కడ వచ్చినట్టే, లేకపోతే సిల్వర్ మెడల్ అయినా వచ్చినట్లే. దానిలో ఆనందం గొప్పది. ఒకవేళ చెయ్యలేకపోతే అనుకోవచ్చు. కాబట్టి happiness is in the race run, మనం సరిగ్గా పని చేయగలుగుతున్నామా లేదా అన్నది ముఖ్యం. కాబట్టి కరోనా సమయంలో కూడా చూశారు, ఎగ్జామ్స్ లేకుండా పాస్ అయినప్పుడు ఇప్పటికీ నేను చూస్తుంటాను, ఓల్డ్ స్టూడెంట్స్ వస్తే మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి ఇంటర్లో అంటే, మాకు ఎగ్జామ్స్ లేకుండా అప్పుడు పెట్టారు కదా, మా వదిలేయండి ఆ మార్క్స్ వదిలేయండి. అలా అలా ఇచ్చిన దానికి ఎవరు ఇష్టపడరు. మన సొంతంగా చేయగలిగితే దాంట్లో మనం సరిగ్గా చేస్తే మనకే ఆనందం, వేరే వాళ్ళు మెచ్చుకున్నా లేకపోయినా ఆ ఆనందాన్ని మనం గుర్తించాలి. తర్వాత సాధన అనుకుని చేస్తే చాలా ఆనందం ఉంటుంది. స్వామి రంగనాథానంద మహారాజ్ చెప్పేవారు, whatever work you do in the schools, hospitals, offices or anywhere or in the houses is as much part of tapasya as your japam and meditation in the shrine. పెద్దవాళ్ళు ఇలాంటి మాటలు చెప్పారు అంటే అందులో ఉంటుంది కదా. కర్మనైవ హి సంసిద్ధి మాస్థిత జనకాదేహ అని చెప్పారు కదా. నువ్వు ఏం పని చేసినావు ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ స్కూల్లో కానీ ఏం పని చేసినా అది ఆ దృక్పథం కనుక సరిగ్గా ఉంటే is as much part of tapasya as your japam and meditation in the shrine. నువ్వు జపానికి ధ్యానానికి అది సమానమని చెప్పారు. అప్పుడు మాలో ఒకరం అడిగాము, అయితే సాధన చేస్తే ఆనందం వస్తుంది, మనం కొంచెం జపం చేసుకోగలిగామంటే ఆహా ఈరోజు జప చెప్పుకోకపోయినా లోపల ఆనందం వస్తుంది, మరి అది వెంటనే ఆనందం తెలియట్లేదు కదా అంటే that is because of lack of awareness. అది నువ్వు గుర్తిస్తే నీకు ఆ దృక్పథం మారితే ఆనందం అన్నది ఉంటుంది అని చెప్తారనమాట. కాబట్టి ఏ పని చేసినా తపస్సు చేస్తున్నాను అన్న భావనతో చేస్తే ఇంకా మెరుగ్గా చేయగలుగుతాం, ఆనందంగా చేయగలుగుతాం. అంటే నేను పొద్దున్న లేచినప్పటి నుంచి చేసే ప్రతి పని, బ్రషింగ్ కానీ స్నానం కానీ రెడీ అవ్వడం కానీ, తర్వాత మనం చేసే ప్రతి పని కూడా నా వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేస్తోంది. ఇందాక చెప్పారు కదా, అది నివేదిత జీవితాన్ని చెప్తున్నప్పుడు ప్రతి పనికి వాల్యూ ఉంది, అది వేరే వారు గుర్తించకలేదు. అది నా జీవితాన్ని నిర్మిస్తోంది, నా వ్యక్తిత్వాన్ని నిర్మాణం చేస్తోంది అని తెలిసి చేసినప్పుడు, నన్ను భగవంతుడి వైపు తీసుకెళ్తోంది అని తెలిసి చేసినప్పుడు మనకి ఆనందంగా ఉంటుంది. తర్వాత మనకి ముఖ్యంగా ఏమవుతుందంటే అటాచ్మెంట్, అటాచ్మెంట్ తెలియకుండా అటాచ్మెంట్ వచ్చి కష్టమవుతుంది. ఎంత ఆసక్తితో చేయగలుగుతామో అంతే అనాసక్తితో డిటాచ్ అవ్వగలిగినప్పుడు ఆనందం ఉంటుంది, లేకపోతే అది దుఃఖమే దుఃఖంగా మిగిలిపోతుంది. దానికి ఒక చిన్న ఉదాహరణ, బెంగళూరులో ఒక గొప్ప స్వామీజీ ఉండేవారు, స్వామి త్యాగీశానంద మహారాజ్ అని. ఆయన గదికి ఒక కొత్త కొత్తగా వచ్చిన ఒక భక్తుడు వచ్చాడు. స్వామి చూస్తే ఆశ్చర్యంగా ఉంది, మీ గది కూడా నా గదిలానే ఉంది, ఇక్కడ మంచం ఉంది, ఇక్కడ టేబుల్ ఉంది, ఇక్కడ ఫోన్ ఉంది, మీరు చూస్తే కాఫీ తాగుతున్నారు, మేము కాఫీ తాగుతాం, మీరు కాఫీ తాగుతారు, మీరు కంప్యూటర్లో పనిచేస్తున్నారు, మేము ఏంటైతే మాకు మీకు ఏంటి తేడా అని. అప్పుడు ఆయన చెప్పారంట, ఒక చిన్న తేడా నాయన ఏంటంటే, నాకు ఈ ముహూర్తంలో బేలూరు మఠం నుంచి టెలిగ్రామ్ వచ్చింది. ఆ కాలంలో telegrams, my dear Tyagishananda, you have been transfer to Chennai centre, please make arrangements to move to Chennai immediately. నేనేం చేస్తాను, నా దగ్గర ఒక చిన్న సూట్ కేసు ఉంది, ఆ సూట్ కేసు తీసుకుని నేను వెంటనే ఈ రోజే అవసరమైతే వెళ్ళిపోగలను, నా పనులు కూడా అలాగే చక్కదిద్దుకుని పెట్టాను, వేరే ఎవరు వచ్చినా చేస్తారు. నువ్వు అలా వెళ్ళిపోగలవా? ఎంత ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళ బాధలు చాలా చోట్ల చూస్తాము. తర్వాత అటాచ్మెంట్లు, అలాగే ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్ళాల్సి వచ్చినా అని హాస్టల్స్లో ఉండాల్సి వచ్చినా ఇలా అని ఆ డిటాచ్మెంట్ ఉన్న వాళ్ళకి బాధ ఉండదు. అమ్మ రాధు మీద ఎంత అటాచ్మెంటో అంత డిటాచ్మెంట్ ఉంది. కాబట్టి ఆ అనాసక్తి, అది కొంచెం ఆ డిటాచ్మెంట్ ప్రాక్టీస్ చేయగలిగితే మనకి తక్కువ బాధ కలుగుతుంది. ఇంకొకటి అమ్మ చెప్పినట్టు సంతృప్తి. మన కళ్ళు ఎప్పుడు బయటే ఉంటాయి, నా బా నాకు ఈ పని నచ్చలేదు, ఆ పని నాకు దొరికితే బాగుండేది అని. అలా అనుకున్నంత కాలం మన జీవితం వృధా అయిపోయి పోతూ ఉంటుంది, మనని దరిచేర్చే పడవ వెళ్ళిపోతుంది. అలా కాకుండా మనం చేస్తున్న పనిలో మనం ఇంట్రెస్ట్ క్రియేట్ చేసుకొని మన మనం కనుక చేయగలిగితే అప్పుడు అది మనకి ఆనందాన్ని ఇస్తుంది. ఉదాహరణకి నాకు ఇక్కడికి వచ్చే ముందు స్కూల్ అంటే పిల్లలంటే అస్సలు ఇష్టం లేదు. అమ్మో గుంటూరు వెళ్ళాలంటే అక్కడ మళ్ళీ స్కూల్ ఉంది, మళ్ళీ ఒకవేళ స్కూల్లో టీచ్ చేయమంటారేమో అని భయంగా వచ్చి, కానీ తర్వాత చూస్తే టీచింగ్లో కూడా చాలా ఆనందం ఉంది. ఆ విధంగా మనం అనుకుంటాం ఆ ఈ పని బాగాలేదు, ఆ పని బాగాలేదని. ఆ పనిలో మనం ఇంట్రెస్ట్ క్రియేట్ చేసుకుంటే అక్కడ కూడా చాలా ఆనందం ఉంటుంది. ఇక చివరిగా ఒక చిన్న ఫార్ములా, ఇది ఎక్కడో చదివినది, నా సొంతం కాదు. పాస్ట్ అంటే మనం గతం, రిగ్రెట్ ప్లస్ లెసన్స్. అంటే మనకి భూతకాలం తలుచుకోగానే మనం కొన్ని ప పశ్చాత్తాపాలు, అయ్యో ఇలా ఎందుకు చేశానా, అలా ఎందుకు చేశానా అని అనుకుంటాం. కొన్ని మంచి స్మృతులు ఉంటాయి, దాంతోపాటు మనం నేర్చుకున్న పాఠాలు ఉంటాయి. ప్రజెంట్ అంటే ఫీవరిష్నెస్ ప్లస్ యాక్షన్, మనం పనిచేస్తూ ఉంటాము, దాంతోపాటు కొందరు ఉద్రేకం ఆర్భాటంతో పనిచేస్తారు. యాక్షన్కి ఫీవరిష్నెస్ యాడ్ అవుతుంది. విగత జ్వర కాకుండా స సజ్వర జ్వర సహితంగా పనిచేస్తూ ఉంటాము. ఫ్యూచర్ అంటే యాంగ్జైటీ ప్లస్ ప్లానింగ్. ప్లానింగ్ తప్పదు, దాంతోపాటు యాంగ్జైటీ. ప్లానింగ్ చేయాలి, యాంగ్జైటీ ఎందుకు? అవుతుందో లేదో, మన ప్లాన్ సక్సెస్ అవుతుందో లేదో అన్న యాంగ్జైటీ కూడుకుని ఉంటుంది. అయితే మనకి ఎప్పుడు ఆనందం వస్తుంది? Drop regrets, feverishness and anxiety. Learn from past. పాస్ట్లో లెసన్స్ మాత్రం గుర్తుపెట్టుకుని అయిపోయింది, ఇంకా దాని గురించి వదిలేసి మన ఆ నేర్చుకున్న పాఠాల మీద మన భవిష్యత్తుని నిర్మించుకుందాం. అలాగే ప్లాన్ ఫర్ ఫ్యూచర్, యాంగ్జైటీ వద్దు, మనం ప్లాన్ చేసుకుందాం, ఆ తర్వాత భగవంతుడి చేతిలో మన కర్మఫలం ఎలా ఉందో అలా అవుతుంది. అలాగే లివ్ ఇన్ ప్రెజెంట్, ఎందుకంటే ప్రెజెంట్ ఒక్కటే మన చేతిలో ఉంది, ప్రెజెంట్లో ఉందాము. దానికి ఫీవరిష్నెస్ యాడ్ అయితే మనకి ఫలితం తక్కువ వస్తుంది కాబట్టి విగత జ్వర పని చేయడానికి ప్రయత్నిస్తే మనకి చాలా ఆనందం పనిలో కలుగుతుంది. ధన్యవాదాలు.